అంటే ఎప్పుడు నేను స్ప- నా పరిధిలో నేను చేయగలిగే నేను చేస్తాను. అందరి హీరోల అభిమానులు నేను గౌరవిస్తాను. అందరి హీరోల అభిమానుల్ని అందరి హీరోల అభిమానులు కూడా నేనేం కోరుకున్నానంటే, let me tell you, నేను మనస్ఫూర్తిగా చెప్తాను, always I love whom you adore. మీరు ఏ హీరో కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి కానీ, అల్లు అర్జున్ దగ్గర నుంచి కానీ, ప్రభాస్ గారి దగ్గర నుంచి కానీ, చిరంజీవి గారు కానీ, ఎవరైనా సరే, రామ్ చరణ్ గారు కానీ, నాని గారు కావచ్చు, any hero, any language hero, మనస్ఫూర్తిగా I enjoy their work, I appreciate their work. ఎందుకంటే నేను కళ, నేను నాకు నా ఆర్ట్ ఫామ్, నేను ఆర్ట్ని ప్రేమించేవాడిని. మనసు ఇంకొక హీరోని ద్వేషిస్తున్నాడంటే ఇక్కడ మనసు సరిగ్గా లేదని అర్థం. అందుకని నాకు అలాంటి ఎప్పుడు థాట్స్ ఉండవు. అందుకని అందరి హీరోల అభిమానులకి my advice is, including నా అభిమానులతో సహా, stop doing this fan wars, stop doing this fan wars. అంటే మీకు ఎందుకు చెప్తాను, ఎంత కష్టపడి పని చేస్తామో మీకు ఏం తెలుసు. మీకు ఎన్ని రాత్రులు ఇళ్లలో ఎన్ని తిట్లు తింటాం ఎవరికి తెలుసు. పిల్లల్ని కూడా చూడరు ఎంతమంది ఎంతమంది Sujeeth, he could not see his wife and kid for almost one and half month. ఇంటికి కూడా వెళ్ళా. కొంతమంది ఆ- అవసరం కోసం చేస్తాం. ఈ ఫ్యాన్ వార్స్లో దయచేసి సినిమాని చంపేయకండి. షార్ట్.